వాసుదేవ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. చూడండి ఇల్లంతా ఎలా ఉందో. కొన్ని చోట్ల గజిబిజిగా, కొన్ని చోట్ల నీట్గా అలా ఉంది కదా. ఏం లేదండి, మనం అప్పుడప్పుడు అలసిపోతుంటాం లేదా బద్దకిస్తూ ఉంటాం కదా. అలాంటి సిచ్యుయేషన్స్లో ఉన్నప్పుడు ఇంటి పని చేయాలని లేకపోతే అన్నీ నీట్గా పెట్టుకోవాలని ఉండదు కదా. నాలాగే మీలో కూడా ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి, ఇంతకుముందు ఇలా వదిలేయాలంటే నేను చాలా భయపడేదాన్ని, చాలా ఆలోచించేదాన్ని. ఎందుకంటే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, శుభ్రంగా లేకపోతే దరిద్రం, లక్ష్మీ నిలబడదు, ఇలాంటి మాటల వల్ల అమ్మో నిజమేమో అని భయపడేదాన్ని. అందువల్ల ఏ రోజు వర్క్ ఆ రోజు చేసేసుకోవాలని కంగారు కంగారుగా చేసేస్తాను. కాకపోతే ఆ అలసట, నీరసం అనేది డే మొత్తం క్యారీ అవుతుందన్నమాట. తర్వాత తర్వాత అలాగా చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, దరిద్రం అంటే ఏదో కాదండి, చేయగలిగిన స్థితిలో ఉండి కూడా చేయకుండా ఉండడము, అనవసరమైన కబుర్లు చెప్తూనో లేకపోతే అనవసరమైన పనులు చేస్తూ కాలయాపన చేయడము, మన మాటలతోటి చేతలతోటి ఇతరులని బాధ పెట్టడము, ఇలాంటి పనులే అండి దరిద్రం అంటే. అలాంటివి తగ్గించుకొని మన పనులు మనం చేసుకొని మనం ఇతరుల బాధకి కారణం అవ్వకుండా ఉంటే చాలండి, అదే అసలు ఐశ్వర్యము అనని అర్థమైన తర్వాత కంగారు పడడం మానేసేసి నిదానంగా వీలున్నప్పుడు చేసుకుంటూ, హుషారుగా ఉన్నప్పుడు చేసుకుంటూ, ఓపిక లేనప్పుడు, ఇంట్రెస్ట్ లేనప్పుడు వదిలేస్తూ ఉంటానండి. మీలో కూడా ఎవరైనా నాలాగే ఉన్నారా? ఉంటే చూడండి, కామెంట్స్ చేయండి, మీ అభిప్రాయాల్ని నాతో షేర్ చేసుకోండి. చూడండి మా మొక్కలు కూడా ఒక్కొక్కసారి మొక్కలకి అన్నీ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి అయితే వాటిని వదిలేస్తూ ఉంటాను. అవి కూడా వదిలేసినప్పుడు ఇలాగ చివర్లు ఎండిపోవడము, కొంచెం డల్ అయిపోతాయండి ఎలా అయినా. అది మనం రోజు చక్కగా చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఎంత హెల్తీగా ఉంటాయంటే అసలు చూడగానే చాలా బాగున్నాయి అనిపించిద్ది అనమాట. ఏదైనా కేర్ తీసుకుంటేనే పిల్లలైనా మొక్కలైనా బాగుంటాయి కదా. మనం కూడా అంతే అండి. మనం శుభ్రంగా ఏ రోజు వరకు ఆ రోజు చేసేసుకున్నాం అనుకోండి, మన ఇల్లు నీట్గా ఉంటుంది, మన మనసు కూడా తేలికగా ఉంటుంది. అలా అని రోజు వదిలేయమని చెప్పట్లేదండి.
అలసటగా ఉన్నప్పుడు కూడా బలవంతంగా చేయడానికి ప్రయత్నించకండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. మనం అదే హెల్తీగా హుషారుగా ఉన్నాం అనుకోండి, ఇలాంటి పనులు ఎన్నైనా చేసేసుకోగలుగుతాము. కానీ ఇలాంటి అపోహలతోటి, ఇలాంటి భయాలతోటి ఓపిక లేకపోయినా సరే చేయడానికి ప్రయత్నించి నాలాగా ఇబ్బందులు పాలవకండి. ఏమంటారు? అవునంటారా? కాదంటారా? మీకు నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.